సింగనమల నియోజకవర్గం నార్పల మండలంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బండారు శ్రావణిశ్రీ గారు ప్రచారం నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున జనాభా కూడా ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న సందర్భం మనం అంతా చూస్తున్నాం. ప్రస్తుతం మనతో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతాప్ నాయుడు గారు ఉన్నారు. ప్రతాప్ గారు, ఎట్లుంది నార్పల మండలంలో?
నార్పల్లో మీరు కూడా చూశారు, చాలా అద్భుతంగా ఉంది. జన ప్రభంజనమై నడుస్తున్నారు బండారు శ్రావణి ఎంట. ఈరోజు నార్పల్లో ఉన్న అన్ని గ్రూపులు ఏకమై ఒకతాటిపైకి వచ్చేసి ఈరోజు బండారు శ్రావణి విజయంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. భవిష్యత్తులో మా నారా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఇచ్చారో పథకాలు, సూపర్ 6 పథకాలు అద్భుతంగా ప్రజలకు చేరవేస్తాం, ప్రజల అభిమానం చూరుకుంటాం. రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ వస్తుంది, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా విజయం సాధిస్తాం. బండారు శ్రావణి భారీ మెజార్టీ గెలవబోతున్నారు. దీనికి శుభ సంకేతం ఏమంటే నార్పల్లో మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రూపులు ఏకమై ఈరోజు జన ప్రభంజనంలో వచ్చారు. ఇది నార్పల్లో చూస్తే మీకే తెలుస్తుంది. ఖచ్చితంగా బండారు శ్రావణి శ్రీ భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది.
తెలుగుదేశం పార్టీలో ఎక్కడ కూడా అసమ్మతి లేదు అనుకోవడానికి మొత్తం అందరూ కూడా ఒకే ఫ్రేమ్లో ఉన్నారు ఇప్పుడు.
అవును, ఖచ్చితంగా. మాలో మాకు ఇంతకుముందు మీరు ఒకసారి మాకు ఇంటర్వ్యూ ఇచ్చాం, ఇదే విషయం చెప్పాం. మాలో మాకు ఎన్ని ఉన్నా సందర్భం వచ్చినప్పుడు మాత్రం అంతా ఒక కుటుంబ సమస్య మీదకి ఎవరైనా వస్తే అంతా ఇంట్లో వాళ్ళంతా ఏ విధంగా, బంధువర్గం అంతా ఏ విధంగా ఏకమవుతారో అదే విధంగా ఈరోజు మాలో ఉన్న గ్రూపులన్నీ పక్కన పెట్టేసి అందరూ కూడా చంద్రబాబు నాయుడు చేయాలని, ముఖ్యమంత్రి చేయాలని ఒకే ఒక సదుద్దేశంతో బండారు శ్రావణి గారిని అత్యధిక మెజార్టీతో వచ్చే కోసం మేమందరం కృషి చేస్తున్నాం. ఖచ్చితంగా గెలిపిస్తాం. తెలుగుదేశం పార్టీని అధికారంలో తెస్తాం. మన సింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరబోతుంది.
కదిలింది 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 సింగనమల, కదిలింది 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 సింగనమల, కదిలింది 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 సింగనమల, కదిలింది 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 సింగనమల. సింగనమల కదులుతోంది బండారు శ్రావణి గెలుపు కోసం. పల్లె పల్లె పలుకుతోంది మన తెలుగుదేశం విజయ నినాదం. యువత రక్తం ఉరుకుతోంది శ్రావణమ్మ జయం కోసం. ఆడపడుచులు హారతిచ్చే శ్రావణమ్మ మేలు కోసం. తోడబుట్టిన ఆడపడుచని ఆడవాడ కదిలేరో తెలుగుదేశం జెండా పట్టి శ్రావణమ్మ వచ్చేరో. చంద్రబాబు అభివృద్ధికి మద్దతిస్తూ వచ్చేరో. గడప గడప కడుపుకి కలుపుతూ వచ్చేరో. సైకిల్ గుర్తు మనదని కదం తొక్కి వచ్చెరో.
తెలుగుదేశం జిందాబాద్, సైకిల్ గుర్తుకే మన ఓటు. తెలుగుదేశం జిందాబాద్, సైకిల్ గుర్తుకే మన ఓటు.
యువతకు ఉద్యోగాలకు బాటతాను అవుతుంది. ప్రతి వాకిలి సమస్యలను అనునిత్యం తీరుస్తుంది. సింగనమల పల్లె పల్లె ప్రతిష్టనే పెంచుతుంది. కరువు కాటకాలు లేని అభివృద్ధి కొరకు దీక్ష బట్టి కదిలింది. మన శ్రావణమ్మ వచ్చింది.